హలో ఫ్రెండ్స్, ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటిదో చూసేద్దాము. ఈరోజు రెండు కర్రీసు ఒకటేసారి చాలా సింపుల్గా చేయడం అన్నమాట. తోటకూర, ఎగ్స్, టమాటా, ఆనియన్స్, పచ్చిమిర్చి. చూడండి, రెండు పొయ్యిలు ముట్టించేసాను. రెండు పొయ్యిల మీద రెండు కడాయిలు అనేది పెట్టేశాను అన్నమాట. ఈరోజు చాలా లేట్ అయిపోయింది, ఆకలేస్తుందని పిల్లలు అన్నారు. అందుకే TWO కర్రీస్ ఫాస్ట్గా చేయాలంటే ఇబ్బంది అవుతుంది కదా, అందుకే ఒకటేసారి TWO కర్రీస్ అనేది చేస్తున్నాను. TWO కర్రీస్కి సరిపడా కూరగాయలు అనేది కట్ చేసి పెట్టుకున్నాను. ఈ కర్రీస్కి చపాతీ కూడా చేసేసాను ముందే. చపాతీ అయిపోయింది, అన్నం కూడా అయిపోయింది. ఇంకా TWO కర్రీస్లో ఆయిల్ అనేది పోసుకుంటున్నాను అన్నమాట. 1 స్పూన్ 1 స్పూన్ అనేది ఆయిల్ వేసుకున్నాను. ఇప్పుడు పచ్చిమిర్చి ఒకదాని మీద వేసేసుకుంటున్నాను. ఇంకో కడాయిలో పచ్చిమిర్చి అనేది తక్కువ వేసాను. ఈ పచ్చిమిర్చి ఎక్కువ దేనికి వేసానంటే ఇది తోటకూరకు అన్నమాట. అందుకే పచ్చిమిర్చి అనేది కొంచెం ఎక్కువ వేసాను. ఇంతే అండి. మరి ఇది ఘాటు పచ్చిమిర్చి కాబట్టి సరిపోతుంది. ఈ 2-3 పచ్చిమిర్చి అనేది మనకు ఎగ్ కర్రీలో, అందుకే పచ్చిమిర్చి అనేది తక్కువ వేసాను. ఇప్పుడు దీంట్లో onian అనేది వేసుకుందాము. రెండు కర్రీస్లో అనేది onian ఒకటేసారి యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా చేసుకుంటే టైం సేవ్ అవుతుంది, వంట కూడా తొందరగా అయిపోతుంది. రెండు కర్రీస్కి సరిపడా కూరగాయలు కట్ చేసేసుకోవాలి, రెండు పొయ్యిల మీద పెట్టేసుకోవాలన్నమాట. ఫాస్ట్గా అయిపోతుంది. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రము మర్చిపోకండి. ఇదిగో ఈ ఆనియన్స్ ఎక్కువ దేనికి వేస్తున్నానంటే ఎగ్ onian కర్రీ కాబట్టి దీంట్లో onian ఎక్కువ అనేది వేస్తున్నాను. ఒకసారి onian వేసేసి కలిపేసుకుందాం అన్నమాట. అసలు ఆడవాళ్ళు నిజంగా ఎంత కష్టపడతారండి, చాలా కష్టపడతారు కదా. చూడండి, ఇప్పుడు ఈ onian అనేది అది అయిపోయింది అన్నమాట. ఎగ్ కర్రీకి onian వేగనిద్దాము మూత పెట్టేసి. ఇప్పుడు ఇక్కడ onian అనేది వేగిపోయింది. కొంచెము టమాటా వేస్తున్నాను. ఇది ఆకుకూరకు అన్నమాట. మగవాళ్ళు మార్నింగ్ వెళ్ళి సాయంత్రం వస్తారండి. ఏదో మేము పెద్ద పని చేస్తున్నాము ఆఫీస్లో అది ఇది అని అంటారు, కానీ ఆఫీస్ పని కన్నా ఇంట్లో పని ఎక్కువ ఉంటుందండి ఆడవాళ్ళకు. వాళ్ళకు రెట్టింపు ఉంటుంది. నిజంగా ఇంట్లో ఆడవాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఇస్తూ ఇంట్లో వాళ్ళకు కూడా శాలరీ ఇవ్వాలండి. మగవాళ్ళు సంపాదించేదానికన్నా ఆడవాళ్ళు ఎక్కువ కష్టపడుతూ ఉంటారన్నమాట. ఇప్పుడు దీంట్లో కొద్దిగంత పసుపు అనేది రెండిట్లో వేసేసుకుందాము. కడాయిస్ అనేది షిఫ్ట్ చేశాను అన్నమాట. ఎందుకంటే ఇక్కడ onian అనేది వేగాలి, టమాటాలు వేగాలి కాబట్టి పెద్ద పొయ్యి మీద eggcurry పెట్టేసుకున్నాను, చిన్న పొయ్యి మీద తోటకూర పెట్టేసుకున్నాను. ఉప్పు అనేది వేసుకున్నాను. ఉప్పు వేసేసుకొని కలిపేసుకున్నాము. ఉప్పు పసుపు వేసుకుంటే తొందరగా అనేది ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ ఎగ్ కర్రీలోకి టమాటాలు అనేది వేసి కలిపేసుకోవాలన్నమాట.
పొద్దున్నుంచి సాయంత్రం వరకు రెస్ట్ లేకుండా అదో పని ఇదో పని చేస్తుంటామండి. 5 గంటల నుంచి లేచే వరకు నైట్ 12 గంటల వరకు చేస్తూనే ఉంటాం. అసలు రెస్ట్ ఉండదు, ఏముండదు మనకు. ఇదేం జీవితాలో ఏమో, కానీ చేయక తప్పదు కదా. ఇప్పుడు ఇంకో తోటకూర అనేది కొద్ది కొద్దిగా వేసేసి కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. తోటకూర మీద మూత పెట్టకుండా ఉడికిచ్చామనుకోండి, దాంట్లో విటమిన్స్ మినరల్స్ అన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట. ఇప్పుడు టమాటా మంచిగా వేగిపోయింది, టమాటా onian. ఇప్పుడు దీంట్లో నేను ఏం చేస్తున్నానంటే కొద్దిగంత కారం వేస్తున్నాను. కారం వేసి కలిపేసుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు దీంట్లో సరిపడేంత వాటర్ పోసుకుంటున్నాను, ఎందుకంటే అందరికీ సరిపోవాలి కదా. ఈ వాటర్ ఇంకే వరకు బాగా ఉడకనిద్దాము. ఇంకా మా పిల్లలు అప్పుడే ఆకలేస్తుంది, ఇంకెంతసేపు ఎంతసేపు అని చెప్తున్నారు. 5 minutes 5 minutes అనుకుంటా ఇంత టైం పట్టిందండి ఈరోజైతే. ఆఫీస్కి నుంచి పోయి వచ్చే వరకు, ఇంట్లో పని చేసే వరకు చాలా లేట్ అయిపోయింది. ఇంకంతా హడావిడి హడావిడిగా వేస్తున్నాను. చూడండి, ఇక్కడ తోటకూర అనేది ఆల్మోస్ట్ 90% ఉడికిపోయింది. ఇక్కడ మనకు eggcurry కూడా, ఎగ్ టమాటా కర్రీ కూడా ఉడికిందనమాట. ఇప్పుడు దీంట్లో కొత్తిమీర పుదీనా అనేది వేసుకుంటున్నాను. నాకు ఒక ఆలోచన వచ్చింది, కర్రీస్లో ఎందుకు వేయాలి కొత్తిమీర పుదీనా, ఆకుకూరలో కూడా వేసుకోవచ్చు కదా అనేసి ఆకుకూరలో కూడా కొత్తిమీర పుదీనా అనేది వేసేసాను. చాలానే వేసాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం అన్నమాట, అందుకే వేస్తున్నాను. ఇప్పుడు దీంట్లో ఎగ్ ముక్కలు ముక్కలు కట్ చేసుకున్నాను, ఎగ్స్ కూడా వేసుకున్నాను అన్నమాట. ఇంకా ఇవి రెండు కర్రీస్ ఒకటేసారి కలిపేసుకోవాలి. ఇలా అయితే నాకు చాలా టైం సేవ్ అయింది, తొందరగా అయిపోయిందండి. చూడండి, ఇప్పుడు thotakuracurry అయిపోయింది మంచిగా. డైలీ 2 కర్రీస్ అయితే ఉంటాయి. మార్నింగ్ 1 కర్రీ ఉంటుంది, ఈవినింగ్ 2 కర్రీస్ ఉంటుంది. లేదంటే ఈవినింగ్ 1 కర్రీ ఉంటే నైట్ అనేది 2 కర్రీస్ ఉంటాయి. చూడండి, ఇక్కడ eggcurry అనేది కంప్లీట్ అయిపోయింది. రెండు కర్రీస్ అనేది ఒకటేసారి కంప్లీట్. ఇంత సులువుగా చేసుకోవడం. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్.